ఎక్కడబడితే అక్కడే నువ్వు కనబడుతూ ఉంటే, రెక్కలు విప్పిన చప్పుడై మది తడబడుతూ ఉందే. ఎక్కడబడితే అక్కడే నువ్వు కనబడుతూ ఉంటే, రెక్కలు విప్పిన చప్పుడై మది తడబడుతూ ఉందే. కంటికి ఎదురుగా ఎవరున్నా నీ రూపాన్నే చూస్తున్నా, ఒంటిగా ఎక్కడ నిలుచున్నా నీ తలపుల్లోనే ఉన్నా, వలపులు వలదని మనసే అంటున్నా, కన్ను మిన్నే నిన్నేలే చూడాలంటుందే, నిన్ను నాలో నాలోనే దాచాలంటుందే. ఎక్కడ పడితే అక్కడే నువ్వు కనబడుతూ ఉంటే, రెక్కలు విప్పిన చప్పుడై మది తడబడుతూ ఉందే. పుస్తకాలు చదివానే, ప్రేమ చరితలెన్నో విన్నానే, ప్రేమ జంటలను కలిసానే, ఈ ప్రేమ మహిమలేంటో అడిగానే. ప్రేమంటే సముద్రమన్నారొకరు, ప్రేమంటే అమృతమన్నారింకొకరు, ఆ లోతుకు దూకాలనిపించే, ఈ తీపిని చూడాలనిపించే, ముప్పులు తప్పక తప్పవని తెలిసి కన్ను మిన్నే నిన్నేలే చూడాలంటుందే, నిన్ను నాలో నాలోనే దాచాలంటుందే. ఎక్కడ పడితే అక్కడే నువ్వు కనబడుతూ ఉంటే, రెక్కలు విప్పిన చప్పుడై మది తడబడుతూ ఉందే. అనుభవజ్ఞులను కలిసానే, నా గుండె బాధనంతా చెప్పానే, సైకాలజిస్టులను కలిసానే, ఉత్తరాలు కూడా రాసానే. నీ మనసుకు మార్గం జ్ఞానం అన్నారొకరు, నీ వయసుకు భారం తప్పదు అన్నారింకొకరు. అనునిత్యం ధ్యానం చేస్తున్నా, ఎదమోయని భారం మోస్తున్నా, తిప్పలు తప్పక తప్పవని తెలిసి కను నిన్నే నిన్నేలే చూడాలంటుందే, నిన్ను నాలో నాలోనే దాచాలంటుందే.